హాయ్, హలో, నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So ఈ వీడియోకి ఇంట్రో అది ఏం షూట్ చేయలేదన్నమాట. నా పనిలో నేను బిజీగా ఉంటే మా పాపను మా హస్బెండ్ ఎవరో కొంచెం వీడియో రికార్డ్ చేశారు. సో దాన్నే నేనైతే ఎడిట్ చేసి పెడుతున్నాను. వాళ్ళు ఏం రికార్డ్ చేశారు, ఏం చేశారు ఆ టైంలో నాకు అస్సలు ఐడియా లేకుండే. సో ఇక్కడ ఏంటంటే బోనాల పండుగ రోజు మేము మా ఆడపడుచుకి వడిబియ్యం పోస్తున్నాము. సో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలంగాణలో ఆడపిల్లకి వడిబియ్యం పోయడం అనేది ఒక ఆచారం ఉంది అని చెప్పేసి. ఎలాంటి శుభకార్యాలైనా లైక్ పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఏదైనా వ్రతాలు, పండగలు అట్లా ఏమున్నా ఫస్ట్ ఆడపిల్లకి వడిబియ్యం పోయడం అనేది కంపల్సరీ అనమాట.
అలాంటివి ఏం లేకపోయినా మామూలుగా 5 ఇయర్స్కి ఒకసారి పోస్తారనమాట. సో మేము కూడా ఏంటంటే మా ఆడపడుచుకు బియ్యం పోసి 5 ఇయర్స్ అవుతుంది. ప్లస్ బోనాల పండగకి ఎలాగో అందరూ వస్తారు కదా, రెండు కలిసి వస్తాయని చెప్పేసి బోనాల పండుగ రోజు అయితే వడిబియ్యం పోస్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే వడిబియ్యం కలుపుతూ ఉన్నామన్నమాట. ఒక్కొక్కరి దగ్గర ఒక్కో ఆచారం ఉంటుంది కదా, సో అందరి దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఫాలో అవుతారు. మా దగ్గర ఏంటంటే మేము 5 సేర్లు బియ్యము ఇలా బేసన్లో వేసి పసుపుతో కలుపుతారనమాట. కొంతమంది 5 సేర్లు వేస్తారు, కొంతమంది 11 సేర్లు వేస్తారు, కొంతమంది అలా పసుపుతో కలపడం అట్లా ఏముండదు, డైరెక్ట్గా తెల్ల బియ్యమే ఇచ్చేస్తారు కదా. సో మా దగ్గర ఏంటంటే ఇట్లా పసుపుతో 5గురు ముత్తైదులు ఇట్లా పసుపుతో కలిపిన తర్వాత దాంట్లో మొత్తం అన్నీ అరేంజ్ చేస్తారనమాట. లైక్ మనం తాంబూలంలో ఏమేమి పెడతామో తమలపాకు, ఖర్జూర, వక్కలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు అవన్నీ పెడతారు కదా తాంబూలంలో, సేమ్ అలాగే అనమాట. ఈ వడి బియ్యంలో కూడా అన్నీ పెడతారు, కొబ్బరి, పసుపు, కుంకుమ, కాయిన్ అన్నీ పెడతారనమాట. సో మేము ఇక్కడ అందరం 5 మెంబర్స్ కలిపి ఇక్కడ అరేంజ్ చేస్తున్నాము. అట్లాగే బ్లౌజ్ పీసులు కూడా పెడతారు. సేమ్ ఇంకా తాంబూలంలో పెట్టే ఐటమ్సే ఉంటారు. బట్ ఇవి ఏంటంటే వడి బియ్యం పోసినా సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది.
ఎప్పుడు
బట్ చిన్నపిల్లలు పుట్టినప్పుడు అంటే బాలింత అంటారు కదా, ఆ టైంలో పోసే వడి బియ్యానికి, పెళ్ళి టైంలో పోసే వడి బియ్యానికి కొంచెం చేంజెస్ ఉంటాయి అన్నమాట. దీంతో పాటు సారే అది ఇది అని చెప్పి పెడతా ఉంటారు. సో మేమైతే నా 5 ఇయర్స్ది కాబట్టి మామూలుగా ఇలా అయితే జరుగుతుంది. సో ముందు నుంచి నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, మాది జాయింట్ ఫ్యామిలీ. సో మా ఆడపడుచు వాళ్ళు మేము అందరూ ఒకే ఇంట్లో ఉంటామని చెప్పేసి. సో నా వీడియో ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. సో ఇక్కడ మేమైతే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాము. బోనాల పండుగ అందరూ చుట్టాలు వస్తారు, కొంచెం ఇంట్లో స్పేస్ కూడా కావాలి అని చెప్పేసి మొత్తం సామాన్లు అన్నీ అటు ఇటు జరిపి కొంచెం గందరగోళంగా ఉంది బ్యాక్గ్రౌండ్లో. సో కొంచెం అదైతే ఇగ్నోర్ చేసేయండి. సో మీ దగ్గర కూడా సేమ్ ఇలాగే చేస్తారా, ఇంకేమైనా డిఫరెన్సెస్ ఉంటాయా అని చెప్పేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
పంతులు గారిని అడిగితే మార్నింగ్ 8, 8:30 వరకు టైం బాగుంది, ఆ టైంలో పోసేసుకోండి అని చెప్పారనమాట. సో అందుకే పొద్దున్నే మేము అన్నీ రెడీ చేసుకుంటున్నాం. ఇంకా అప్పుడు చుట్టాలు కూడా ఎక్కువ ఎవరు రాలేదు. సో ఇంకా ఎలా ఉంటే అలా చేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఎలాగో బోనాలకి వెళ్ళేటప్పుడు మళ్ళీ మంచిగా రెడీ అవుతాం కదా అని చెప్పేసి రెడీ కూడా అవ్వకుండా డైరెక్ట్ అలా చేసేసుకుంటున్నాము. సో ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఇంట్లో ఎంతమందికి బియ్యం పోస్తున్నాము అనేది కన్సిడర్ చేసి, అంటే లైక్ వాళ్ళ అత్త మామ అట్లా ఉంటే వాళ్ళని కూడా కూర్చోబెడతారనమాట. ఇంట్లో పిల్లలు అందరినీ కూర్చోబెట్టి ఫస్ట్ వాళ్ళకి బొట్టు,
కాళ్ళకు పసుపు రాసిన తర్వాత వాళ్ళందరికీ కొత్త బట్టలు అయితే పెడతారనమాట. సో వాళ్ళు ఆ బట్టలు కొత్త బట్టలు చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత వడి బియ్యం పోస్తారు. నేను కొన్ని చోట్ల విన్నది ఏంటంటే మగవాళ్ళకి పోయరు, ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే పోస్తారు అని చెప్పేసి.
కానీ మా దగ్గర అయితే ఇద్దరికి పోస్తారనమాట. ఇలా ఐదుగురు ముత్తైదువులు ఐదైదు సార్లు పట్టుకొని వడిబియ్యం అయితే పోస్తారు. సో ఇది ఒక్కొక్కరి దగ్గర ఒక్కోలాగా ఉంటుంది కదా. సో ఏరియా వైజ్ డిఫరెన్స్ ఉండొచ్చు. ఒకే ఏరియా అయినా కూడా ఒక క్యాస్ట్ వాళ్ళు ఒకలాగా, ఇంకొకరు ఇంకొకలాగా చేస్తూ ఉండొచ్చు. ఇక్కడ క్యాస్ట్ మెన్షన్ చేయడం నా ఉద్దేశం కాదు, విధానాలు వేరే ఉంటాయి అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను అంతే అనమాట. సో ఇలా వడిబియ్యం పోసిన తర్వాత చిన్న వాళ్ళు అయితే వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకుంటారు, లేకుంటే వాళ్ళకన్నా పెద్దవాళ్ళు అయితే వాళ్ళకే బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారనమాట.
అసలు పెళ్ళికి ముందు ఇవేవి నాకు తెలియదు అనమాట. అన్నీ పెళ్ళైన తర్వాతనే మెల్లిమెల్లిగా నేర్చుకుంటున్నాను నేను కూడా.
వడిబియ్యం పోసిన తర్వాత బోనాలు వండి బోనాలు రెడీ చేసి మళ్ళీ బోనం ఎత్తుకొని వెళ్ళడం అదంతా ఉంది కదా. సో అందుకనే ఈ రోజంతా ఫుల్ బిజీ బిజీ అనమాట. సో ఫస్ట్ అయితే వడిబియ్యం పోసే కార్యక్రమం అయిపోగొట్టుకుందాం, తర్వాత బోనం మంచిగా ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇది కంప్లీట్ చేసుకుంటున్నాం అనమాట. చెప్పాను కదా 5 మంది పోయాలని చెప్పేసి ఐదుగురు ఐదైదు సార్లు పోస్తూ ఆ బేసన్లో ఉన్న బియ్యం మొత్తం అయిపోయేలాగా పోస్తారనమాట. వడిబియ్యం ఏంటంటే పుట్టింటి నుంచి అమ్మ వాళ్ళు లేదా తమ్ముడు మరదలు అలా ఎవరున్నా వాళ్ళు పుట్టింటి నుంచి తీసుకొని వస్తారు కదా. సో వాళ్ళు వెళ్ళేటప్పుడు మళ్ళీ ఉత్త చేత్తో ఖాళీగా వెళ్ళకూడదు అని చెప్పేసి వడిబియ్యం అన్నీ పోసిన తర్వాత వాళ్ళు ఆ వడిబియ్యంలోంచి తీసి మళ్ళీ మనకు ఒక 5 పిడికిళ్ళు మళ్ళీ మనకు రిటర్న్ ఇస్తారనమాట. అవి మనం మన ఇంటికి తీసుకొని వెళ్ళాలి. సో మాకేంటంటే ఇక్కడ మేము ఒకటే ఇల్లు కాబట్టి ఇక్కడే ఉంటాం కదా, వాళ్ళైనా మేమైనా, బట్ ఫార్మాలిటీ ఫినిష్ చేయాలి కాబట్టి. సో ఇక్కడ మళ్ళీ వాళ్ళు నాకు 5 పిడికిళ్ళు ఇస్తున్నారు. ఇది నేను మళ్ళీ నెక్స్ట్ డే అట్లా వండి మళ్ళీ దేవుడి దగ్గర పెట్టుకోవడం అదంతా ప్రాసెస్ ఉంటుంది. వడిబియ్యం పోసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి మంగళహారతి ఇవ్వడం అదంతా ఉంటుందన్నమాట. ఇక్కడ అదే ఎవరైనా పాట పాడండి పాట పాడండి అంటే ఎవరు మాకు రాదు మాకు రాదు అంటుంటే లాస్ట్కి ఫైనల్గా ఫోన్లో ప్లే చేశారనమాట. దానికోసమే కొంచెం నవ్వుకుంటున్నాం, ఇంతమంది ఉన్నారు ఒక్కరికి కూడా పాట పాడడం రాదా అని చెప్పి. సో ఇదంతా అయిపోయిన తర్వాత మామూలుగా పుట్టింట్లో వడిబియ్యం పోస్తే అక్కడ పోసుకొని ఇక్కడ ఎవరింటికి వాళ్ళు వచ్చేస్తారు కదా. సో ఇక్కడ మాకు అది లేదు కాబట్టి జస్ట్ అలా చిన్నగా గుమ్మం బయటికి గేటు దాటి వచ్చినట్టు బయటికి వచ్చేసి గేట్ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి రిటర్న్ ఇంట్లోకి వచ్చామన్నమాట. సో వచ్చేటప్పుడు ఏంటంటే గుమ్మానికి బొట్లు పెడతారు. సో ఈ ప్రాసెస్ అంతా అందరి దగ్గర సేమ్ ఉందా లేదా ఒకసారి నాకైతే కామెంట్ చేయండి, ఎవరి దగ్గర ఎట్లా చేస్తారు అని చెప్పేసి నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. సో ఇలా లోపలికి వచ్చి మళ్ళీ దేవుడి దగ్గర వెళ్ళి వడిబియ్యం అయితే తీస్తారనమాట. అవి తీసిన తర్వాత నెక్స్ట్ డే ఇంకా అందరినీ పిలిచి వడిబియ్యం వండి ఇంకా అందరికీ పెడతారు, దేవుడి దగ్గర పెట్టుకుంటారు. సో అదంతా నెక్స్ట్ డే ప్రాసెస్. లేదంటే నెక్స్ట్ డే కుదరకపోయినా 1 మంత్ లోపల ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళు మా ఫ్యామిలీని అందరినీ కూర్చోబెట్టి మాకైతే బట్టలు పెట్టారు. సో ఇది మా స్టైల్లో మేము ఎట్లా చేస్తాము వడిబియ్యం ప్రాసెస్ అనేది మాత్రమే చూపిస్తున్నాను. ఒకవేళ వేరే వాళ్ళ దగ్గర వేరేలాగా ఉంటే ఇట్లా కాదు అట్లా కాదు అని చెప్పకండి, ఎందుకంటే మేమే స్టైల్లో చేస్తాము అన్నది మాత్రమే నేను చూపిస్తున్నాను. వేరే వాళ్ళ గురించి నాకు అస్సలు ఐడియా లేదు. సో ఇలా బియ్యం పోసిన తర్వాత మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకోవడం అది ఇది అన్నీ అయిపోయిన తర్వాత మేమైతే బోనాలు చేసుకొని మళ్ళీ గుడికి అయితే వెళ్ళాము. అదంతా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియో ఎలా అనిపించింది మీకు, వీడియో నచ్చిందా లేదా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సో అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thank you for watching.